ఆల్రైట్ ఫోక్స్, ఈ వారం చిట్ చాట్కి అందరికీ స్వాగతం. ఈ వారం మనం చూస్తే ఎస్ఎస్ రాజమౌళిని విమర్శిస్తూ చాలామంది వీడియోస్ పెట్టారు. ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన తన యొక్క సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక మాట అన్నాడు, దేవుని మీద నాకు పెద్ద నమ్మకం లేదు అన్నాడు. ఇంకో ఇంటర్వ్యూలో ఆయన తన జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్పాడు. ఒకసారి ఆయన భార్య చాలా రోగానికి గురయ్యింది, ఎంతో బాధలో ఉంది. ఆ పరిస్థితుల్లో ఎవరు ఆయనకి సహాయం చేయటం లేదు. ఎక్కడో ఒక అడవిలో, ఎక్కడ హాస్పిటల్స్ లేవు, అలాంటి ప్రదేశంలో వాళ్ళు చిక్కుకొని ఉన్నారు. ఆ సమయంలో ఆయన భార్యకి వైద్య సహాయం కావాలి. ఎవరు సహాయం చేస్తారు? ఎవరు లేరు. అప్పుడు రాజమౌళి దేవుణ్ణి ప్రార్థన సహాయం అడుగుదామా, దేవుణ్ణి సహాయం అడుగుదామా, ప్రార్థన చేద్దామా అన్న తలంపు ఆయనకు వచ్చిందంట. అయితే ఆ సమయంలో కూడా దేవుణ్ణి నేను ఏమీ అడగను, ఎందుకంటే దేవుణ్ణి నేను నమ్మను అని ఆయన ఆ సమయంలో కూడా దేవుణ్ణి ఎలాంటి సహాయం అడగకుండా తన భార్యకి చేయాల్సింది చేసుకున్నాడంట. మరి ఆ రోజున ఆయన భార్యకి అంత అవసరం వచ్చినప్పుడు దేవుణ్ణి నేను ఏమీ అడగను అని కంకణం కట్టుకున్న వ్యక్తి ఈ రోజున ఏమంటున్నాడు? ఈ యొక్క ట్రైలరు సరిగ్గా రావటం లేదు, దేవుడు ఉంటే మరి ఈ ట్రైలరు బాగా రావాలిగా, సాంకేతిక సమస్యలు ఎందుకు వచ్చినాయి అంటే, దేవుడు నిజంగా ఉంటే నాకెందుకు ఈ టెక్నాలజీ సమస్యలు వచ్చినాయి అని ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఆయన ప్రశ్నల్లో మరి మీరు ఒక కాంట్రడిక్షన్ని చాలా ఈజీగా చూడవచ్చు. దేవుణ్ణి మనం ఒక చట్రంలో బిగిస్తాం. దేవుడు ఈ పని చేస్తేనే దేవుడు ఉండట్టు అంటాం. దేవుడు ఈ పని చేయాలి, అప్పుడే దేవుణ్ణి నేను నమ్ముతాను అని చాలామంది అంటూ ఉంటారు.
వాళ్ళు ఏ న్యూసో చదువుతారు, ఏ అమ్మాయో చనిపోతూ ఉంటుంది. దేవుడు ఉంటే ఈ అమ్మాయి ఎందుకు చనిపోతుందండి, ఈ అమ్మాయిని రక్షించవచ్చు కదండి అని వాళ్ళు అంటూ ఉంటారు. అయితే దేవుడు ఒక పద్ధతి ప్రకారమే ఈ మానవాళితో ఆయన పనులు చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు కలగజేసుకోవటం అనేది దేవుని చిత్తానుసారంగా జరుగుతుందే కానీ నువ్వనుకున్నట్టు నేను అనుకున్నట్టు కాదు. అందుకనే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దేవుణ్ణి మనం సహాయం అడుగుతాం. దేవుడు ఏ విధంగా మనకు సహాయం చేస్తాడో మనకు తెలియదు. దేవుడు ఏ రూపంలో ఈ లోకంలో కలగజేసుకుంటాడో మనకు తెలియదు. మనం అలా చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి అడుగుతాం. రాజమౌళి గారు ఏమంటాడంటే, నేను టెన్ కమాండ్మెంట్స్ సినిమా వందల సార్లు చూశాను, నేను బెన్హర్ సినిమా వందల సార్లు చూశాను అంటూ ఉంటాడు. మరి టెన్ కమాండ్మెంట్స్ చిత్రంలో వాళ్ళు సెసిల్ బి డిమెల్లి డైరెక్టర్, ఆయన వాస్తవ సంఘటనలు, బైబిల్లో రాసినటువంటి వాస్తవ సంఘటనల ద్వారానే ఆయన టెన్ కమాండ్మెంట్స్ చిత్రం చేయటం జరిగింది. అందులో యూదులు ఐగుప్తు దేశంలో వాళ్ళు బానిసలుగా ఉంటారు. ఇది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చారిత్రక సంఘటన. ఈజిప్టులో ఉన్నటువంటి ఈ బానిసల్ని విడిపించడం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఫరో గొప్ప సామ్రాట్, ఆయన గొప్ప చక్రవర్తి. ఆయన చేతుల్లో నుండి విడిపించటం ఎవరి వల్ల కాదు. దేవుడు అప్పుడు కలుగజేసుకొని పది గొప్ప కార్యాలు చేసి పది తీర్పులు ఐగుప్తు మీద కుమ్మరించాడు. ఆ తీర్పులు ఎలాంటివి అంటే దేశం అంతటి మీద కప్పలు రావటం, దేశం అంతటి మీద మరి ఇశ్రాయేలీలు అంటే యూదుల మీదేమో వెలుగుంటే ఐగుప్తీయుల మీదేమో చీకటి ఉండటం. ఆ దేశం అంతటి మీద ప్రతి ఇంట్లో పెద్ద కుమారుడు మాత్రమే చనిపోయాడు. చూడండి మీరు, ఐగుప్తు దేశం ప్రజల్లో వాళ్ళ ఇళ్లలో పెద్ద కుమారుడు మాత్రమే చనిపోయాడు. యూదుల ఇళ్లలో ఒక్కడు చచ్చిపోవాలి. అది జరిగిందంటే అది దేవుని కార్యమేగా, మానవ కార్యం అలా జరగదు. దానికి ఈ లోక సంబంధమైన వివరణ ఎవరు ఇవ్వలేరు. దానికి న్యాచురల్ ఎక్స్ప్లెనేషన్, భౌతిక శాస్త్రం, ప్రకృతి శాస్త్రాన్ని వాడి నువ్వు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేవు. ప్రతి ఇంట్లో మొదటి వ్యక్తి చనిపోయాడు కాబట్టి అది దేవుని కార్యమే. అలాంటి దేవుని కార్యాలు చూసి మనము దేవుడు ఉన్నాడు అని నమ్మాలి.
అదేవిధంగా ఇశ్రాయేలీయుల్ని విడిపించడానికి దేవుడు వారు ఏం చేస్తారంటే కనాను దేశంలో ప్రవేశించాలి. ఐగుప్తు నుండి వాళ్ళు బయలుదేరారు. ఈజిప్ట్ నుండి ప్రస్తుతం ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాలి. మార్గమధ్యంలో రెడ్ సీ ఉంది. ఈ రెడ్ సీని దాటటానికి మరి వారికి వేరే మార్గం లేదు. దేవుడు ఏం చేశాడంటే ఆ రెడ్ సీని వారి ముందు ఓపెన్ చేసి ఆరిన నేల మీద వారిని నడిపించుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళాడు. ఒక సముద్రాన్ని చీల్చటం అంటే మాటలా? ఒక సముద్రాన్ని చీల్చి ఆరిన నేల మీద ఈ లక్షల మంది జనాన్ని అవతలకి తీసుకెళ్ళటం అంటే అది ప్రకృతి వల్ల సాధ్యపడుతుందా? మానవుడి వల్ల సాధ్యపడుతుందా? కాదు. అది దేవుని కార్యం. దేవుడు అలాంటి గొప్ప కార్యం చేసి ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం నుండి విడిపించాడు. ఐగుప్తులో ఉన్నటువంటి ఆ బానిసలుగా ఉన్నప్పుడు వారు అనుకోనే ఉండొచ్చు, దేవుడు ఉంటే ఎందుకండి నాకు ఈ బాధలు, దేవుడు ఉంటే నేను ఎందుకు అసలు బానిసగా ఉండాలండి, దేవుణ్ణి నేను నమ్మనండి అని వాళ్ళు అనుకొని ఉండొచ్చు. దేవుడు అప్పుడు మరి రాలా, ఆ పర్టిక్యులర్ రోజున దేవుడు రాలా. కానీ దేవుడు తన మార్గంలో వచ్చాడు. తన మార్గంలో వచ్చి ఎర్ర సముద్రాన్ని చీల్చి వారందరినీ రక్షించాడు. కాబట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం అనుకున్నట్లుగా దేవుడు పనిచేయడు. ఆయన అనుకున్నట్లుగా ఆయన పనిచేస్తాడు. ఆయన అనుకున్నట్లుగా ఆయన గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే బెన్హర్ సినిమా అదే కదా. అందులో మరి ఒక కుష్టు రోగురాలు, కుష్టు రోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు రక్తము ఆ వర్షపు నీటిలో వచ్చి ఆమెను స్వస్థపరిచింది. ఆ కుష్ఠరోగం వెళ్ళిపోయింది. యేసుక్రీస్తు రక్తము వల్ల ఆ కుష్ఠరోగం వెళ్ళిపోయింది. అది పాపానికి చిహ్నంగా ఉంది. ఈ రోజున పాపములో ఉన్న మనం కూడా యేసుక్రీస్తు రక్తము చేత స్వస్థత పొందుతూ ఉన్నాం, మనం రక్షణ పొందుతూ ఉన్నాం. మనం పాపంలో ఉన్నాం, అయినప్పటికీ ఆయనను నమ్ముకున్నప్పుడు మనం రక్షించబడుతూ ఉన్నాం. ఆయన మరణించి మూడో దినమున తిరిగి లేచాడు. ఇంకా ఏ మనిషి కూడా మరణము నుండి తిరిగి లేవలేదు.
ఆయన లేచాడు అంటే అది దేవుని కార్యం, అది దేవుని శక్తి. దేవుని శక్తి లేకుండా ఎవరు మరణాన్ని జయించి తిరిగి లేవలేరు. కాబట్టి అటు యూదులను ఐగుప్తు దేశంలో ఉండి ఎర్ర సముద్రాన్ని చీల్చి దేవుడు ముందుకు నడిపించాడు. ఇటు యేసుక్రీస్తు ప్రభువును మరణంలో నుండి తిరిగి లేపాడు. ఇలాంటి గొప్ప కార్యాలు చూసి మనం దేవుని నమ్మాలి. ఈ గొప్ప కార్యాలు చూసి మనం దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. అప్పుడే మనం రక్షణ పొందుతాం. రాజమౌళి గారు కూడా ఈ సత్యాలు తెలుసుకొని ఆయన కూడా యేసు ప్రభు నమ్ముకొని ఆయన క్రైస్తవ విశ్వాసి అయితే అది ఆయనకి ఆశీర్వాదం, ఆయన కుటుంబానికి ఆశీర్వాదం. అదే ఈ యొక్క ఎపిసోడ్లో నేను చెప్పదలుచుకున్నది. మరి వచ్చే వారం మరొకసారి కలుద్దాం. Thank you.